తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన కొత్తపల్లి పంచాయతీ అధ్యక్షులు బి శివరామిరెడ్డి, గంగవరం మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు T Ravi, Gangavaram panchayat general secretary G Balaji, Gangavaram panchayat అధ్యక్షులు ఎం ఆనంద్, పలమనేరు నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కె అశోక్ కుమార్, గంగవరం తెలుగు యువత నాయకులు ఎం జయకుమార్. అనంతరం ప్రస్తుత కూటమి 10 నెలల పరిపాలన గురించి ప్రసంగించారు.
తెలుగు రాష్ట్ర ప్రజలకు మరియు పలమనేరు శాసనసభ్యులకు అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కొత్తపల్లి పంచాయతీ ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల కాలంలో పలమనేరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందువల్ల ప్రజలందరూ సంతోషంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ 10 నెలల కూటమి ప్రభుత్వంలో వచ్చేసి ఏ మారుమూల గ్రామానికైనా సరే రోడ్లు లేని ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్ల నిర్మాణము, అలాగే ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండరు, పెన్షన్లు పంపిణీ, ఇవన్నీ సకాలంలో జరుగుతున్నందువల్ల పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేసి కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్తో ఇక్కడ వ్యవసాయానికి కావచ్చు, అలాగే పరిశ్రమలకు కావచ్చు, మంచి ప్రోత్సాహకాలు ఇస్తూ, అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఆయనకి పలమనేరు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గంగవరం పంచాయతీలోని ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా మా గంగవరం పంచాయతీలోని ప్రతి ఒక్క గ్రామానికి గుంతలు లేని సీసీ రోడ్లు, ప్రతి ఒక్క హ్యాబిటేషన్ మన గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ద్వారా మొత్తం పూర్తి చేయడం జరిగింది.
ఎట్లా ఇప్పుడు
గంగవరం గ్రామ పంచాయతీ గోకుల షెడ్లు ఆల్రెడీ అన్ని గ్రామాలకి ఇచ్చినాము.
గట్టిగా.
కొన్ని వర్క్లో ఉన్నాయి, కొన్ని ఇంకా పెండింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ అవి కూడా బిల్లులు పడతాయి. పెండింగ్లో కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము. అవును, గంగవరం పంచాయతీ సీసీ రోడ్లు కానీ హౌసింగ్లు కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే మేము అన్నీ ఒకటొకటే చంద్రబాబు చెప్పిన దానికి అమలు చేస్తున్న దానికి అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నాం.
తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ మా ఎమ్మెల్యే గారు అమర్నాథ్ గారి తరఫున ఉగాది శుభాకాంక్షలు. ఈ 9 నెలల ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు చెప్పినవన్నీ పెన్షన్ కావచ్చు, అలాగే పెన్షన్ కావచ్చు, ఇట్లా ఇంతవరకు చెప్పినట్టు ఎన్ఆర్జీఎస్ షెడ్లు కావచ్చు, ఇంకా మొట్టమొదటిగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దీని గురించి చాలా పెద్ద పెట్టేశారు. మీరు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే రోడ్లలో కావచ్చు, స్కూల్ దగ్గర, లేకపోతే మారుమూల పల్లెల్లో డ్రైనేజ్ వాటరు అట్లా ఎక్కడ పడితే అక్కడ పోకుండా వాళ్ళకి కొన్ని కొన్ని ఎన్ఆర్జీఎస్ తరఫున కొన్ని ఉపాధి హామీ కింద కొన్ని వర్కులు ఇచ్చి స్వచ్ఛమైన విలేజ్, స్వచ్ఛమైన ఇల్లు, స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు మా తరపున ఉగాది శుభాకాంక్షలు.